ఓకే, మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసినాం. ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే హ్యాండ్స్ కట్ చేద్దాం. దానికోసం అయితే మనం క్లాత్ అనేది తీసేసుకున్నాను. ఓకేనా? ఇదిగోండి క్లాత్, ఇది మనమైతే పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి, ఇది క్రాస్ ఉంది, క్రాసు స్ట్రైట్ అన్ని చూసుకోవాలి. చూసుకొని కటింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఈ పేర్లు ఇవన్నీ ఉన్నాయి, పంచాయతీ తీసేద్దాం అంతా. హ్యాండ్స్ వచ్చేసి నేనైతే ఒకసారి తీసేసుకుంటా పొడవు, ఇదంతా తీసి అక్కడ వేసేస్తాను. నేను ఎంత తీసుకుంటున్నానంటే ఒక 8, జస్ట్ మార్కింగ్ పెట్టిన 8. మొత్తం ఇదంతా చూపిస్తే ప్రాసెస్ అనేది 8 మార్కింగ్ పెట్టిన. ఇప్పుడు ఏంటి 8, ఇక్కడ ఒక 1 ఇంచు కుట్లలోకి పోతే మనకు 7 వస్తుంది. ఓకేనా? ఇదిగో మార్కింగ్ ఒక 1 ఇంచు, ఇక్కడ మార్కింగ్ వేసేద్దాం. ఓకేనా? మీకు అర్థమైంది కదా? మనకి ఎంత వస్తుంది ఇంకా? 7 వస్తుంది. 7లో మనకి ఇక్కడ కూడా ఒక కుట్లలో పోయింది, 6.5 వస్తుంది. ఓకే, ఇంత వస్తుంది మన కుట్లలోకి. సరే, ఇప్పుడు అసలైన టాస్క్, మనము హ్యాండ్స్ ఎంత పెట్టుకున్నాం? హ్యాండ్స్ అనేవి సారీ సార్, హ్యాండ్స్ ఎంత అనేది నడుము లూజు 36, నడుము లూజు 9 వచ్చినప్పుడు దీన్ని 9, ఓకేనా? 9కి మనం అక్కడ ఎంత కలిపాం? 1.5 ఇంచు కలిపాం. ఓకేనా? ఇది ఒక 10 పెట్టుకుంటే సరిపోతుంది మనకు, అంతే. ఇక్కడ ఎంత ఉంది? 9 ఉంది. 9 పెట్టుకుంటే సరిపోయిద్దా? సరిపోదు, 10 పెట్టుకోవాలి.
10 ఇక్కడే మార్చుకుందాం. 9.5 ఉంది. ఓకే, 9.5 అయినా సరిపోయిద్దండి, ఇబ్బంది ఏమి ఉండదు. సరే 9.5 పెట్టేసిన నేనైతే. ఎవరు కామెంట్ చేయట్లేదు, కామెంట్లు రావట్లేదు, మరి ఏంటో హోల్డ్లో ఉన్నా ఏం అర్థం అవ్వట్లేదు. సరే నేనైతే 9.5 పెట్టేస్తున్నా అండి, తర్వాత సంగతి తర్వాతే. 9.5 పెట్టిన తర్వాత ఇక్కడి నుంచి ఒక 3 ఇంచులే, ఎక్కువ తీసుకోవట్లా, 3 ఇంచులు. ఓకేనా? 3 ఇంచులు తీసేసుకున్నా. ఇప్పుడు ఇక్కడ నుంచి 1.5 ఇంచు, లేకపోతే ఒక పని చేద్దామండి, ఇలాగే పెట్టేస్తా, ఇలాగే పెట్టేస్తా. మనం ఇక్కడ మార్కింగ్. ఓకే, ఈ టైప్లో మనం కటింగ్ చేద్దాం. వచ్చేస్తుంది, ఇంకా అలా అయితే కాని పని, ఇప్పుడు టైం లేదు. ఓకేనా? 3 పెట్టేసాం కదా. ఓకే, ఇక్కడ 1.5 ఇంచు తీసుకోండి, ఒక ఇంచు తీసుకోండి. ఓకేనా? 1.5 ఇంచు, ఒక ఇంచు, 2 ఇంచులు. ఇక్కడ నుంచి ఒక లైన్ అనేది డ్రాయింగ్ చేద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎలా లైనింగ్ డ్రాయింగ్ చేద్దామంటారా? ఇక్కడ నుంచి ఒక 8.5. ఓకే, 8.5కి డ్రాయింగ్ చేద్దాం. ఒకవేళ ఇక్కడ నుంచి ఇలా పెడతాం, మీకు ఇలా కూడా కొలత అనేది మనకి కరెక్ట్గానే అది 9.5, మనకు కావాల్సిన 9, 9.5 వచ్చుద్ది. స్టిచ్చింగ్ చేసేసరికి మనకు కావాల్సిన కొలతలు మనకు వస్తాయి. ఇక్కడ నుంచి ఇట్లా జస్ట్ అట్లా కొంచెం క్రాస్ తీసుకోండి. ఇక్కడ కూడా జస్ట్ అలా క్రాస్ తీసుకోండి. అండ్ మనకు చేతులు వచ్చేసి ఒక 6.5 అంతే, అంతకు మించి ఎక్కువ ఉండదు ఇంకా. ఓకేనా? ఇది ఉంచాను. మనకి ఇంత ప్లీస్ ఈ ముక్క పడుతుంది. స్టిచ్చింగ్లో అక్కడే చేసేద్దాం, ఎందుకంటే అక్కడ అవ్వని పని. తీసేద్దాం. ఇలా ఉంచేస్తున్నా నేనైతే. ఇది ఒకటి కొన్నామండి ఈ మధ్య కొన్నాం మనం, ఇంకా దీన్ని ఒకటి వాడాలన్నమాట.
సో ఓకేనా, మార్కింగ్ వేసేస్తున్నాను. హ్యాండ్స్ అనేవి కూడా మనం కటింగ్ అనేది చేసేసాం. ప్లీజ్ హోల్డ్లో ఉండండి. చాలామంది 5 మంది అయితే ఉన్నారు, మరి కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్లో రావట్లేదు, ఏం చేయాలో చెప్పండి. కొన్ని బ్లౌజ్ హ్యాండ్స్ అయితే కటింగ్ చేసాం కదా. హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయినా కదా, ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అనేది చూపిస్తాను. మనము ముందు వీడియోలో వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసాను కదండి. ఇప్పుడు వచ్చి హ్యాండ్స్ అయితే కటింగ్ చేసాను. స్టిచ్చింగ్ కూడా ఉండిద్ది మనకి, కాకపోతే కటింగ్ అనేది మనం చూపిస్తున్నాను ఇప్పటికైతే నేనైతే. ఇంకా మన ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేయాలి. ప్లీజ్ ఎవరన్నా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తేనే కదండి రికమెండ్ అవుతుంది మన ఛానల్ కూడా. సరే, ఫ్రంట్ పార్ట్ కూడా ఇప్పుడు మనం లైవ్లో అయితే చూపించేద్దాం. క్లాత్ అనేది ఇలా ఉంది, ఇంకా దీని పరిస్థితి ఇలా ఉందండి. దీన్ని అయితే మనం ఇంకా కటింగ్ అనేది చేద్దాము. ఇదిగోండి వెనకాల పాట తీసుకున్నా.
6. ఓకేనా? 6. 4.5, 6.5, 4.5 అంతే. మార్కింగ్ వేయడం ఇంకా. ఓకేనా? ఏమైనా డౌట్ ఉంటే అడగండి. బ్లౌజ్ కటింగ్ అయితే సింపుల్గా కటింగ్ అనేది చేసేస్తున్నాను. అంతే. 2.5, ఒక 1 ఇంచు, ఒక 1 ఇంచు. ఓకేనా? తర్వాత ఇక్కడ నుంచి ఒక 3 ఇంచెస్. ఇక్కడ నుంచి కూడా మనం మార్కింగ్ పెట్టేద్దాం ఒకటేసారి. 4 పెట్టేస్తున్నా. ఇక్కడ నుంచి మనకి సెంటర్ తీసుకుందాం. ఇక్కడ ఎంత ఉంది? 4.5 ఉంది. 4.5లో సగం తీసుకుందాం. ఇక్కడికి వచ్చేస్తుంది. ఒక 2.5 మార్కింగ్ తీసేసుకుందాం. ఇంకేమైనా డౌట్ ఉంటే నేను తర్వాత చెప్తాను. క్రాస్ కూడా మనం తీసేసుకుందాం. ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు తీసుకుందాం ఫ్రెండ్స్. అంతే క్రాస్. క్రాస్ అయిపోయింది కదా. ఇంకా మార్కింగ్ వేసేద్దాం ఘాట్.
స్టిచ్చింగ్ ఉందండి. తర్వాత ఇది ఇంత సింపుల్గా ఫాస్ట్గా కటింగ్ అనేది కాదు. ఇంకా మీకు వివరంగా అర్థమయ్యాలైతే నెక్స్ట్ వీడియోలో చూడండి. కామెంట్ చేస్తే నేను ఏదన్నా మీకు రిప్లై ఇస్తాను, అప్పుడు చెప్పగలుగుతాను. మీరేం అడగకపోతే నేనైనా ఏం చెప్తాను. ఓకేనా? ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా కటింగ్ చేసేద్దాం. రెండు నడుము లూజ్ ఎంత ఉందో బ్యాక్ పార్ట్ 9, 10.5, 11. ఓకే, 11 పెట్టుకున్నా. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి 3, మనకు 2.5 అంతే. 4 తీసుకుని ఇక్కడ ఎంత ఉంటే అంత పెట్టేస్తాను. 3 ఉంది, 3 పెట్టేద్దాం. ఇక్కడ నుంచి ఇలా just cross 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 అనేది తీసుకుని కటింగ్ చేసేస్తాం. ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్ కూడా రెడీ. చిన్న పట్టి వేస్తున్నాం మనం. పర్ఫెక్ట్గా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది మనం కటింగ్ అనేది మీకోసం. వెనకాల పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనకు కావాల్సిందంతా మెడ పీసులే. ఓకేనా? మెడ పీసులు రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఉక్సులు కాజాల పట్టి, దానికోసం ఇది తీసుకుంటే సరిపోతుంది. ఉక్సులు, కాజాలు, క్రాస్ బెల్ట్, మెడ పీసు, నడుం పట్టి, హ్యాండ్స్, ముందు పార్ట్, బ్యాక్ పార్ట్. కటింగ్ అయితే మొత్తం ఇంతే అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 7 మంది ఉన్నారండి, ఒక్కరు లైక్ చేయట్లేదు. చెప్పండి మీకు ఏమైనా డౌట్లు ఉంటే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. 5 మంది ఉన్నారు లైవ్లో, ప్లీజ్. సరే అండి, లైవ్ ఇంతతో ముగిస్తున్నా. బాయ్.